పోరాడదాం భారత రాజ్యాంగ పరిరక్షణకాయ. ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ కు పూలమాల.
ఎవరి మతం వారిదేనని హక్కును చాటి ఒకరి కులం.
జై బాపు! పోరాడదాం భారత రాజ్యాంగ రక్షణ కోసం, పోరాడదాం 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 భారత రాజ్యాంగ రక్షణ కోసం. జై బాపు, జై బాపు, జై బాపు. ఇప్పుడు గద్దర్ గారి కుమార్తె వెన్నెలక్క గారిని పూలమాల ఆవిష్కరించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రాం ఇన్ఛార్జ్ అయినటువంటి సతీష్ గారిని కూడా పూలమాల వేసుకెళ్చాలని కోరుతా ఉన్నాం. ప్రతాప్ కోటపల్లి మాజీ ఎంపీపీ ప్రతాప్ గౌడ్ గారిని కూడా పూలమాల వేసిందిగా కోరుతా ఉన్నాం.
సుమారుగా మరి మతాలకు సంబంధించిన వివిధ రకాల మతాలు కూడా, అంటే ఒకటి కాదు డజన్ల కొద్ది మతాలు, ఏ వంద మతాలు ఉన్నాయి మన మన దేశంలో. అంటే ఇన్ని జాతులు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు ఉన్నా కూడా భారతదేశం ఒక తాటిపైన నిలబడడానికి ప్రధాన కారణం ఈ భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత మనం ఇది జరుగుతూ ఉందో ఈ మధ్య కాలంలో మీకు అందరికీ జ్ఞాపకం ఉంది, భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఆరు లక్షల గ్రామాలు ఒకటిగా ఉండాలి, నూట నలభై ఐదు కోట్ల ప్రజలు ఒక తాటిపైన నడవాలని చెప్పని ఆనాడు ఇందిరాగాంధీ గారు దేశం ముక్కలు కావటానికి ఆనాడు పంజాబ్ పంజాబ్ రాష్ట్రంలో దుర్ఘటన జరిగినప్పుడు దేశం ముక్కలు కావడానికి వీల్లేదు, నా దేహం అంటే నా శరీరం ముక్కలైనా సరే అని చెప్పని ఆనాడు ఇందిరాగాంధీ గారు దేహం ముక్కలైంది, తుపాకీ తుడలు బలైంది. ఎందుకోసం అంటే దేశాన్ని ఒకటిగా ఉంచడం కోసం. అట్లనే ఇందిరాగాంధీ కుమారుడు రాహుల్, ఆనాడు రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ కూడా దేశ సమగ్రత కోసం, దేశ పటిష్టత కోసం అతను కూడా ప్రాణాలు అర్పించాడు. అతను కూడా ఆనాడు బాంబు పేలులకు అతను పేల్చి ప్రాణాలు తీయడం జరిగింది. అంటే వాళ్ళ ప్రాణాలు పోయినా సరే దేశం ఒకటి ఉండాలి, కులాలు, మతాలు, భాషలు అనేటువంటి వివిధ రాష్ట్రాలు, ప్రాంతాలు అన్నీ ఉన్నా కూడా అన్నీ ఉన్నా కూడా అంటే భిన్నత్వంలో ఏకత్వం అనే పద్ధతితో నడుచుకుంటూ వస్తూ ఉంది ఈనాటి వరకు. కానీ చేసి ఒకటిగా చేసి ఆనాడు ఇంగ్లీష్ వారు పారద్రోలి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మహనీయుడు, మరో మహనీయుడు బాబా సాహెబ్ అంబేద్కర్. అంటే ఈరోజు పరిస్థితి వేరు, ఆనాడు మరి అంబేద్కర్ జన్మించి నూట ముప్పై నాలుగు సంవత్సరాలు లేదు. ఆ రోజుల్లో అంటరానితనం, హరిజనులు ఊళ్ళో ఉండరు, ఊళ్ళో ఉండరు, ఊరి బయట ఉండే కార్యక్రమం, దేవాలయాలకు రాని పరిస్థితి, రానియని పరిస్థితి, బాయిల నీళ్లు తాగలేని పరిస్థితి. అయినా కూడా అంటే అటువంటి దుర్భరమైనటువంటి సామాజిక పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితులు కూడా మొక్కవోని ధైర్యంతో చదువుకొని చదువుకొని దేశంలోనే కాదు ఇతర దేశాలు కూడా పోయి చదివి వచ్చి ఆయన చెప్పినటువంటిది చదువు, బోధించు, సమీకరించు అని నినాదాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు మన రాజ్యాంగాన్ని రచించాడు. అంటే ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇన్ని లక్షల గ్రామాలు ఉన్నా కూడా ఒక తాటిపైన నడిపించినటువంటిదే ఈ యొక్క రాజ్యాంగ పుస్తకం. పుస్తకం అనేది ఉంది, దాని బొమ్మ కోసం ప్రింట్ చేయడం జరిగింది. అంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ సమానత్వం, సౌభ్రాతృత్వం, అందరూ కూడా తలెత్తుకు బతకాల, ఆర్థికంగా అందరూ కూడా సమానత్వం రావాలి చేస్తాం. ఇందులో మనం ఒకటి గమనించాలి. అంబేద్కర్ గారు ఏం చెప్పారు ఇప్పుడే, చదువు, బోధించు, సమీకరించు. అంటే నూట ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ఈనాడు మనం అంబేద్కర్ బొమ్మ పట్టుకొని మనం గ్రామాలకు వస్తాము. అట్లనే మహాత్మా గాంధీ మరి నూట యాభై సంవత్సరాల నూట యాభై సంవత్సరాలు కదా అంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడై వంద సంవత్సరాలు లేదు, మరి ఆయన జన్మించి నూట యాభై సంవత్సరాలు వస్తారు. అయినా కూడా ఈనాడు మనం మహాత్మా గాంధీ బొమ్మ పట్టుకుని తిరుగుతా ఉన్నాం. అంటే దేనివల్ల వచ్చిందంతా? చదువు, అక్షర జ్ఞానం. ఇప్పుడు మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నా, మన జీవితంలో పైకి రావాలన్నా, కులాలు, మతాలు, పార్టీలు ఎన్నున్నా మనంతా భారతీయులు, మన భారతదేశం భారతదేశం ఒకటి ఉండాలనే ఆలోచన ఉన్నప్పుడు ఇది.